Hello guys, welcome back to our channel. ఈరోజు మనం కొత్త పాయసం చేసుకోబోతున్నాం. దీనికి కావాల్సింది ఒక ఫస్ట్ మనం ప్యాన్ తీసేసుకొని పూల్ మకానా, అంటే ఇది లోటస్ సీడ్స్తో చేస్తారు కాబట్టి ఇది చాలా హెల్దీ. అండ్ ఇది డ్రై రోస్ట్ చేయాలి. డ్రై రోస్ట్ చేస్తే మనకి క్రిస్పీగా ఉంటుంది. సో ఆ క్రిస్ప్ వచ్చే వరకు మనం చక్కగా వేయించుకోవాలి డ్రై రోస్ట్. ఆ రోస్ట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీని గురించి చెప్పాలంటే దీనికి చాలా బెనిఫిషియల్స్ ఉంటాయి. ఇది పౌడర్ చేసుకుని మిల్క్లో అయినా మిక్స్ చేసి పిల్లలకి ఇవ్వచ్చు. సో అదే ప్యాన్లో నేనైతే వేడి చేసుకున్న పాలు అనేది ఒక 1.5 గ్లాస్ అనేది వేసేసుకున్నా. ఈ కొంచెం మరిగేలోపు మనం ఏం చేద్దామంటే ఈ oats, ఈ ఆల్రెడీ పాలు వేడైనాయి కాబట్టి oats అండ్ అటుకులు, ఒక కప్ అటుకులు ఒక కప్ oats అనేది ఈక్వల్ క్వాంటిటీలో తీసేసుకుని చక్కగా ఈ పాలల్లో అనేది కలిపేసుకోవాలి స్టవ్ మీద. సో ఈ పాలు ఆల్రెడీ నేను వేడి చేసి పెట్టాను, సో అందుకని నేను ఇమీడియట్గా వేసాను. దాని తర్వాత ఈ బెల్లం అనేది పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ బెల్లం అయితే చాలు. బెల్లం లేదు నేను స్వీట్స్ తినను అంటే బెల్లం అనేది తగ్గించవచ్చు, అది ఆప్షనల్. నేనైతే చాలా హెల్దీ కాబట్టి ఇక్కడ బెల్లాన్ని అనేది యూస్ చేస్తున్నాను. ఈలోపు నేను కెలాగ్స్ అనేది తీసేసుకున్నా. దీంట్లో అన్ని మిక్స్ అవి ఉంటాయి, డ్రై ఫ్రూట్స్, కిస్మిస్ అవన్నీ. అవైతే నేను డెకరేషన్కి పక్కన పెట్టుకున్నా, గార్నిషింగ్కి. ఈలోపు ఈ పాలలో ఈ చక్కగా oats అటుకులు అనేది నానిపోయి చక్కగా మనకి ఉడికే వరకు ఉడికించుకోవాలి. దాని తర్వాత పూల్ మకానా అనేది దీంట్లో వేసేయాలి. సో ఈ పూల్ మకానా దీంట్లో వేసేసిన తర్వాత అవి ఉడికిన తర్వాత 80% ఈ పూల్ మఖానా అనేది దీంట్లో వేసేసిన తర్వాత దీంట్లో కొంచెం ఉడికేలాగా మనం చూసుకోవాలి. సో ఉడికిన తర్వాత మనమైతే వెయిట్ చేయాలి. ఈ ప్రాసెస్ అంతా మనం ఒక సిమ్లో మాత్రమే చేయాలి, అదర్వైజ్ మీడియం ఫ్లేమ్లో అయినా చేసుకోవాలి. ఈ తిప్పే ప్రాసెస్ మాత్రం వదలకూడదు, అది మీరు గుర్తుంచుకోండి, అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. దాని తర్వాత బెల్లం అయితే వేసేస్తున్నాను. నేనైతే ఇక్కడ స్పూన్స్తో వేసేస్తున్నాను. ఒక 3-4 టేబుల్ స్పూన్ అయితే నాకైతే బెల్లం పట్టింది. నేనైతే స్వీట్ చాలా తక్కువ తింటాను కాబట్టి ఆ బెల్లం అయితే నాకు సరిపోయింది. లేదు మీ అంటే కొంచెం ఎక్కువైనా యూజ్ చేయొచ్చు, లేదు అంటే కొంచెం చక్కెర బెల్లమైనా యూజ్ చేయొచ్చు. ఆ టేస్ట్ అనేది వేరే ఉంటుంది. దాని తర్వాత 2 యాలక్కాయలు దంచేసుకొని పౌడర్ చేసి దాంట్లో మిక్స్ చేసేసుకోవాలి. యాలక్కాయల పౌడర్ మిక్స్ చేసేసుకొని ఇంకా ఇంకా ఎందుకు ఆలస్యం, ఇంకా అంతే, చుక్క నెయ్యి యూజ్ చేయకుండా మనకి హెల్దీ పాయసం అనేది రెడీ అయిపోయింది.
ఇంకా ఇది తీసేసుకొని చక్కగా మనం దింపేసుకోవడమే. దింపేసుకొని ఇది చక్కగా బౌల్లో వేసేసుకొని ఇంకా కెలాక్స్తో గార్నిష్ చేసుకొని తింటే వేడి వేడిగా తినచ్చు, అండ్ లేకపోతే చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తినచ్చు. అది చాలా అంటే చాలా హెల్తీ అండ్ చాలా బాగుంది ఈ టేస్ట్ అనేది. ఈ టేస్ట్లో పూల్ మఖానా వేస్తే ఒక టేస్ట్, పూల్ మఖానా వేయకుండా వండితే ఇంకో టేస్ట్ వస్తుంది. సో దానిపైన నేనైతే కెలాగ్స్ తీసుకున్నాను కదా, ఈ కెలాగ్స్ అనేది దీనిపైన గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ కొత్త వెరైటీ పాయసం మీ ఇంట్లో వాళ్ళకి, డయట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకైతే ఇది మీరు చేసి పెట్టండి బ్రేక్ఫాస్ట్లో. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel and thank you for watching this videos. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్తో ఇంకా మీ ముందు వస్తూనే ఉంటాం. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి and support, give your support and please like, share, subscribe to our channel. ఈ రెసిపీ అయితే ది బెస్ట్గా ఉంది, ప్రామిస్గా చెప్తున్నాను. ఇది డయట్ చేసే వాళ్ళకి, షుగర్ పర్సన్స్కి ఎవరికైనా ది బెస్ట్గా ఉంటుంది. Thank you.